ఎంత ఇరిటేషన్ అంటే. హాయ్.
I'm Sophia.
మాన్సా. మాన్సా కాదు, నేను ఇప్పుడు క్రాంతి.
క్రాంతి అంట, క్రాంతి.
క్రాంతి, సూర్యకాంతం.
క్రాంతి తోటి ఈరోజు వీడియో తీసుకుంటున్నా. ఎలా ఉందండి క్రాంతి గారు? మగరాయిలాగా ఉందా, ఆడ గెటప్ లో ఉందా? మీకు ఏ గెటప్ లో నచ్చింది?
ఇప్పుడు చీర కట్టుకుంది కదా కాబట్టి ఆడగడ్డ.
జ్యువెలరీ వేస్తుంది, కొత్తగా శారీ కట్టింది ఈరోజు.
చాలా ఇరిటేట్గా ఉంది.
చూడండి, ఆడి గెటప్ వేస్తే ఇరిటేట్ గా ఉందంట, జీన్స్ వేస్తే హ్యాపీగా ఉందంట. చూడండి, బాగుందా?
మీరే కమెంట్ చేయండి, జీన్స్ బెటరా ఇది బెటరా అని.
చూసారా, కంటెంట్ ఇచ్చేసింది. ఓకే, బాగుంది అంతే.
కరెక్టా కాదా?
ఓకేనా?
ఇరిటేట్. ఉండు ఉండు, నేను వేస్తా అప్పుడు.
యాక్షన్.
ఎలా ఉన్నాం మేమిద్దరం? బాగున్నామా? హాయ్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారా ఇప్పుడే?
అందరూ లైక్స్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
అబ్బో.
All the best.
Wow, thank you,
AR entertainment Safiya viewership అందరికీ హాయ్. నా పేరు శంకర్, నేను ఆర్టిస్ట్ని, డైరెక్టర్ని. ఇంకేమైనా అడగాలంటే మీ సఫియా యాంకర్ సఫియా గారు అడుగుతారు. ఏఆర్ ఎంటర్టైన్మెంట్ సఫియా గారు తన ఛానల్ గ్రోత్ కోసం, తన డెవలప్మెంట్ కోసం చాలా కష్టపడుతున్నారు. తనకి ఇంకా సబ్స్క్రైబర్లు పెరిగి, వాచింగ్ అవర్స్ పెరిగి చాలా గ్రోత్ రావాలని నేనైతే మనసారా కోరుకుంటున్నాను. మీరు కూడా త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసుకొని ఆవిడ చేసే ప్రతి వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ఆవిడని డెవలప్ చేయాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you Safiya గారు.
thank you, thank you so much.
Welcome.
ఈ డైరెక్టర్, రైటర్, ప్రాంప్టర్ నన్ను చూసి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిండు.
Thank you, thank you.
Yeah.